దేవునికి స్తోత్రములు. దేవుణ్ణి ప్రేమిస్తున్నావా అనే చిన్న మెసేజ్ ద్వారా ఈరోజు మనం కలుసుకుంటున్నాం. దేవునికి స్తోత్రములు. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనాన్ని మనం ధ్యానిద్దాం. దేవుణ్ణి ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకే సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. ఈ బలమైన ఈ యొక్క వాక్యము కొత్త నిబంధనలో విశ్వాస జీవితానికి పునాది లాంటిది. నిజమే, దేవుణ్ణి ప్రేమించే వారికి సమస్తము సమకూడి మేలు కలగడానికి జరుగుతుంది. ఈ లోకంలో ఏ ప్రభుత్వాలు రానివ్వండి, మనుషుల మధ్య ఈ భూలోకం ఎలాంటి విపత్కరమైన పరిస్థితులు, అది మన కుటుంబంలోనా మన జీవితంలోనా జరగనివ్వండి, అది నీవు నేను ఒకవేళ దేవుణ్ణి ప్రేమించే వ్యక్తులమైతే అది మనకు మేలు కలగడానికేనంట. కాబట్టి దేవుణ్ణి ప్రేమిస్తున్నామా లేదా అన్నదే మనం గమనించుకోవాలి. కాబట్టి ఈ యొక్క వాక్యం ఇతరులకు ఎక్కువగా ఆపాదిస్తూ ఉంటుంటారు, ఏది జరిగినా మన మేలు కోసమే, బాధపడకండి అని. కానీ నిజానికి ప్రతి విశ్వాసికి కూడా అది సంబంధించిన వాక్యం. కాబట్టి బైబిల్ మనం గమనించినప్పుడు ఈ లోకంలో అన్నీ పాడైపోయి, గాలి పాడైపోయింది, నీరు పాడైపోయింది, భూమి సారాన్ని కోల్పోతుంది, ఈ లోకంలో జీవజాతులు అంతరించిపోతున్నాయి, లోకమంతా నాశనానికి వెళ్తుంది అని లోకం చెబుతుంది, బైబిల్ కూడా చెబుతుంది అనుకోండి. కానీ అంతకంటే దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే మనుషులు పాడైపోయారని బైబిల్ చెప్తుంది. తిమోతికు రాసిన రెండవ పత్రిక మూడో అధ్యాయము మొదటి వచనం నుండి, అంత్య దినములలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకొనుము. ఎలయనగా మనుషులు స్వార్థ ప్రియులను, ధనాపేక్షకులు, బింకములాడువారు, అహంకారులను, దూషకులను, తల్లిదండ్రులకు అవిధేయులను, కృతజ్ఞత లేనివారును, అపవిత్రులను, అనురాగరహితులను, అతిద్వేషులను, అపవాదికులను, అజితేంద్రియులను, క్రూరులను, సజ్జన ద్వేషులను, ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు, దేవుని కంటే సుఖానుభవం ఎక్కువగా ప్రేమించువారు. దేవుని యొక్క వాక్యం ఏం చెబుతుందంటే మనుషులు పాడైపోయారు. నిజంగా గమనించండి, ఒకనాడు ఏదైనా మార్కెట్కి వెళ్ళి ఒక వస్తువును కొనాలంటే ఒక్కొక్క షాపులో ఒక్కొక్క వస్తువు దొరికేది. బంగారం షాపులో బంగారం దొరికేది, బట్టల షాపులో బట్టలు దొరికేవి, కాయగూరల షాపులో కాయగూరలు దొరికేవి. కానీ ఇప్పుడు ఆల్ ఇన్ వన్ మాల్ అని వచ్చాయి. అన్ని వస్తువులు ఒకే చోట జరుగుతున్నాయి. అలాగే ఒకనాటి కాలంలో మనుషులు వీడికి అన్ని గుణాలు బాగున్నాయండి, ఒకే ఒక గుణం బాగులేదు, ఒకే ఒక లక్షణం బాగులేదు అని ఒక తప్పుని వారిలో ఎత్తి చూపేవారు. కానీ ఈరోజు షాపింగ్ మాల్ ఎలాగైతే అన్ని వస్తువులు ఒకే దగ్గర దొరుకుతున్నాయో, all in one shopping mall లాగా అన్ని దుర్గుణాలు కూడా ఒక మనిషిలోనే చోటు చేసుకుంటున్నట్టుగా మనం చూస్తున్నాం. అపాయకరమైన కాలాలు, అంత్యదినాలు అంటే ఈ లోకం పాడైపోయిందని ప్రపంచం చెబుతుంటే దేవుడి వాక్యం లోకం కంటే ఎక్కువగా మనిషి పాడైపోయాడని చెప్తుంది. ఇలా మనుషులు పాడైపోయారు నిజంగానే. ఆరు సంవత్సరాల చిన్నారిని అరవై సంవత్సరాల ముసలివాడు రేప్ చేయడం అనేది ఎప్పుడు లేనంత ఘోరం. అన్యాయాలు మనం వింటున్నాం. ఈ లోకమంతా కూడా అన్యాయానికి, అక్రమానికి గురవుతుంది. ఇలాంటి లోకంలో మన కుటుంబాలు, మన పిల్లలు, మనం ఏమైపోతామని భయపడాల్సిన పని లేదు. దేవుడు సర్వాధికారి అయి ఉండి దేవుడు పరిపాలనలో, దేవుడి యొక్క కనుసన్నల్లో ఈ లోకం అంతా నడుస్తుంది అన్నది ఈ వాక్యం మనతో మాట్లాడుతుంది. అవును, దేవుణ్ణి ప్రేమించేవారు, సర్వశక్తిమంతుడైన దేవుడు, సర్వజ్ఞాని అయిన దేవుడు ఈ లోకాన్ని నడిపిస్తున్నాడు. నువ్వు ఒకవేళ దేవుణ్ణి ప్రేమిస్తున్నావా? ఈ వాక్యం చెబుతుంది. ఈ వాక్యాన్ని బట్టి మనం గమనించవలసింది నిరీక్షణ, ఆధారం, ధైర్యము, నిబ్బరం, విశ్వాసము కలిగి ఉండడానికి ఈ యొక్క వాక్యం మనల్ని ప్రేరేపిస్తుంది. అవును, ఈరోజు దేవుడు నిన్ను నన్ను ప్రశ్నిస్తున్నాడు. నువ్వు ఒకవేళ ఆయన ప్రేమిస్తున్నట్లయితే, ఆయన ప్రేమిస్తున్నట్లయితే సమస్తము నీకు మేలే జరుగుతుంది. అవును, బైబిల్లో మరికొన్ని వచనాలు మనం గమనిద్దాం. ఆయన్ని ప్రేమించుకోకుండా ఈ లోకాన్ని, బంగారాన్ని, ఆస్తులను, అంతస్తులను ఇంకెవరిని ప్రేమిస్తున్నావో వారికైతే సమస్తము కూడా మేలు కాదు, కీడుకే జరుగుతుంది. కాబట్టి సమస్తము మనకి మేలు కలగడం కొరకు అవ్వాలి అంటే బైబిల్ సూత్రం ఏంటంటే ఆయన్ని ప్రేమించాలి. అందుకనే యేసుక్రీస్తు వారు మానవాళికి ఇచ్చిన ప్రప్రథమైన ఆజ్ఞ ఏంటి అని మనం బైబిల్ గమనిస్తే యేసుక్రీస్తు వారు చెప్తున్నారు. మత్తయి సువార్త ఇరవై రెండో అధ్యాయము ముప్పై ఏడు ముప్పై ఎనిమిది వచనాలు, నీ పూర్ణ హృదయముతో నీ ప్రభు అయిన దేవుణ్ణి ప్రేమించు, నీ పూర్ణ బలముతో, నీ పూర్ణ వివేకముతో దేవుణ్ణి ప్రేమించు. అందుకని యేసుక్రీస్తు వారు ఎవడన్నా నన్ను వెంబడింపగోరిన యెడల వాడు తల్లి కంటే, వాడి తండ్రి కంటే, వాడి దేహం కంటే, వాడి ప్రాణం కంటే నన్ను ఎక్కువ ప్రేమించాలని చెప్పాడు. కాబట్టి దేవుణ్ణి ప్రేమించే వారికి సమస్తము సమకూడి మేలు జరగడానికి జరుగుతుంది ఈ లోకంలో. కాబట్టి దేవుణ్ణి ప్రేమిస్తే మన కుటుంబాలకు అన్నీ మేలే, మన జీవితానికి అన్నీ మేలే. ఈ లోకంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నప్పటికి కూడా మనకు మేలు కోసమే, మనకు ఆశీర్వాదం కోసమే ఇవన్నీ జరుగుతున్నాయి. బైబిల్లో మరికొన్ని మాటలు మనం గమనించి ఆదరించబడదాం. మొదటి కొరింథీ రెండవ అధ్యాయము తొమ్మిది పది వచనాలు మనం ధ్యానిద్దాం. దీని గురించి దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏవి సిద్ధపరిచెనో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరం కాలేదు. నిజమే, దేవుడి యొక్క ప్రేమ, క్రీస్తు యొక్క త్యాగము, పరలోకము, దేవుని యొక్క సత్యాలు ఈరోజు మానవ కంటికి కనబడట్లేదు. ఈ లోకమే శాశ్వతం అన్నట్టుగా, ఇక్కడే సుఖపడాలన్నట్టుగా ఈరోజు అలా బ్రతుకుతున్న వారిలో, లోకాన్ని ప్రేమించి బ్రతుకుతున్న వారిలో దేవుని బిడ్డలు కూడా ఉండడం ఎంతో ఆశ్చర్యం వేస్తుంది. కాబట్టి మానవ కంటికి, మానవ హృదయానికి గోచరం కానీ దేవుడు ప్రేమ మనం గమనిస్తే దేవుడు అందరినీ ప్రేమిస్తున్నాడు. శత్రువులు ప్రేమిస్తాడు, ఆయన్ని కృతజ్ఞత లేని వారిని ప్రేమిస్తాడు. యెహోవా అందరికీ ఉపకారి అని బైబిల్ చెప్తుంది. కానీ అందరినీ ప్రేమించే దేవుడు ఈ అందరిలో, ఈ భూమి మీద ఉన్న వారిలో ఎవరు తిరిగి ఆయన్ని ప్రేమిస్తున్నారో వారి కొరకు ఆయన ఎదురు చూస్తున్నాడు. అవును, మరో మాట మనం చదువుకుందాం. మొదటి కొరింథీ ఎనిమిదో అధ్యాయము మూడో వచనం మనం చదివితే, ఎవడైనా దేవుణ్ణి ప్రేమించిన యెడల వాడు ఆయనకి ఎరికైన వాడే. అవును, ఈరోజు మనకి పిఎం గారు తెలుసు, సీఎం గారు తెలుసు, వారికి మనం తెలుసా అంటే అంటూ ఉంటుంటారు, సంతలో చింతపండు అని అంటుంటారు. నిజమే, కానీ దేవుడు మనకు అందరికీ తెలుసు. కానీ దేవుడు దేవుడికి మనం తెలుసా అని దేవుడు అడుగుతున్నాడు. ఆయన్ని ప్రేమిస్తే మనం ఆయనకి ఎరికైన వారమే. ఆయన్ని ప్రేమిద్దాం. మొట్టమొదటి స్థానాన్ని ఆయనకిద్దాం మన జీవితంలో, మన కుటుంబాల్లో మొదటి స్థానానికి ఇద్దాం. తర్వాత మీరు ఏమైనా పెట్టుకోవచ్చు, భార్య, భర్త, పిల్లల ఎవరినైనా పెట్టుకోవచ్చు. కానీ ఆయన్ని ప్రేమించేవారిగా ఉందాం. సమస్తం మనకి మేలు ఆశీర్వాదాలతో మనం తొలతూగుదాం, దీవించబడదాం. మరో మాట మనం బైబిల్లో నుంచి చదువుకుందాం. నిజంగా తన జీవితంలో జరిగిన ప్రతీది కూడా తన మేలు కోసమే అని, అనేక మంది లక్షల మందికి ఆశీర్వాదం కోసం అని ఒక ఆయన జీవిత సారాంశం ముగింపులు ఆయన తెలుసుకున్నాడు. చూద్దాం బైబిల్లో నుంచి ఆదికాండం యాభయో అధ్యాయం ఇరవై వచనాన్ని మనం ధ్యానించుకొని ముగించుకుందాం. మీరు నాకు కీడు చేయనుద్దేశించిరి గాని నేటి దినమున జరిగినట్లు, అనగా బహు ప్రజలు బ్రతికి ఉండినట్లుగా అది మేలు కొరకే దేవుడు ఉద్దేశించును. యోసేపుని అన్నదమ్ములు చంపాలని కుట్ర పన్నారు. నీరులోని ఒక గుయ్యిలో పడేశారు. తర్వాత బానిసలుగా అమ్మేశారు. అలా వెళ్ళిన ఆయన జీవితంలో ఎన్నో కష్టాలు, ఎన్నో సమస్యలు, ఎన్నో ఇబ్బందులు. తర్వాత రాజు తర్వాత రాజుగా, ప్రధానమంత్రిగా ఆ దేశానికి ఆయన ఉన్నాడు. ఆయన సెలవు లేనిదే చెయ్య కూడా ఎత్తకూడదు, ఆయనకి వ్యతిరేకంగా ఎవరు కూడా మాట్లాడకూడదు. అంత గొప్ప ఉన్నతమైన స్థితికి వెళ్ళాడు. ఇశ్రాయేలు జనాంగం లక్షల మందికి ఆహారం పెట్టే ఒక రక్షకుడిగా ఆ రోజు ఆ జాతిని కాపాడడానికి దేవుడు ఒక బలమైన సాధనంగా ఆయన నడిపించాడు. ఆయన చెబుతున్నాడు, మీరు నాకు కీడు చేయాలనుకున్నారు, కానీ ఇది ఆశీర్వాదం కోసం, అనేక మందికి దేవుని కొరకు ఇలా నడిపించాడు దేవుడని ఆయన జీవితంలో ముగింపు తెలిసింది. నిజమండి. కాబట్టి దేవుణ్ణి ప్రేమించే వారికి సమస్తము సమకూడి మేలు కలగడానికి జరుగుతాయి. కాబట్టి ఆయన్ని ప్రేమిద్దాం. మన జీవితాల్లో జరిగిన ప్రతి సందర్భం కూడా మనకు ఆశీర్వాదం కోసం, మనకు మేలు కోసం, అనేక మందికి దేవుని కోసం అటు రీతిలో మనం జీవిద్దాం. అందరికీ వందనాలు.